ఈరోజు నేను ఈ వీడియోలో కంద కర్రీ రెసిపీని చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. దీనిని ఒక్కొక్క ఊర్లో ఒక్కోలా పిలుస్తారు, కందగడ్డ, కందదుంప అని. మా సైడ్ దీనిని కంద అని పిలుస్తారు. ఇది చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కావలసినవి తయారీ విధానం చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. దీనికి కావలసినవి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకుని తీసుకోవాలి. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవాలి. కంద మీద ఉన్న పై పొట్టునంతా తీసేసి శుభ్రంగా కడిగి ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా తయారీ విధానం చూద్దాం. ఈ కర్రీ నేను కుక్కర్లో చేస్తున్నాను. పొయ్యి మీద కుక్కర్ని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. దీనిని కలుపుకోవాలి. ఇందులోనే కరివేపాకును కూడా వేసుకొని ఇది మొత్తాన్ని చక్కగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేగించుకోవాలి. ఇక్కడ వేగిపోయింది. మనం ముందుగా కట్ చేసుకున్న కందని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. దీనిని మొత్తం చక్కగా కలిసేటట్టు చక్కగా కలుపుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది చక్కగా మగ్గిపోయిందండి. ఇక్కడ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. దీనిని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇది కూడా కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీనిలో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూతను పెట్టి దీనిని ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఇంకా విజిల్స్ అయిపోయాక ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక్కసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సారి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ముక్క చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఉడకలేదంటే ఒక విజిల్స్ వేస్తే సరిపోతుంది. కంద చాలా త్వరగానే ఉడికిపోతుందండి. ఇందులో ఉన్న వాటర్ దగ్గరగా అవడానికి ఒక మూడు నిమిషాలు అలా పడుతుంది అంతే. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని దీనిని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ ఒకసారి మనం సాల్ట్ కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోతే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇంకా కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువ మసాలాలు లేకుండా చాలా ఈజీగా చేసుకునే కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరన్నా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా అంతేనండి, టేస్టీ టేస్టీ కంద కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.